వికారాబాద్ లో అంబేద్కర్ విగ్రహం కుడి చేతిని గుర్తు తెలియని వ్యక్తులు విరగొట్టడంతో కలకలం రేపింది. దోషులను కఠినంగా శిక్షించాలని BRS నేత ప్రభాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇలాంటి హేయమైన పనులు చేయడం సిగ్గుచేటన్నారు. ధ్వంసమైన భాగాన్ని వెంటనే అధికారులు పునరుద్ధరించాలని కోరారు కూడా.
ఈ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింపడం జరిగింది. మరి భారత రాజ్యాంగ నిర్మాత ఆయన విగ్రహానికి రక్షణ లేకుండా పోతున్నది. మరి హెడ్ క్వార్టర్లో కలెక్టర్ ఉంటాడు, ఎస్పీ ఉంటాడు, పెద్ద పెద్ద అధికారులు ఉంటారు. ఇంతమంది అధికారులు ఉన్నప్పటికీ కూడా మరి అంబేద్కర్ వారికి రక్షణ లేకుండా పోతున్నది. మరి సంఘ విద్రోహ శక్తులు ఏదైనా విషయం ఉంటే, సబ్జెక్ట్ ఉంటే వ్యక్తులతో కొట్లాడాలి తప్ప విగ్రహాల మీద మీ ప్రతాపం చూపించొద్దు. ఏది ఏమైనా విగ్రహాల మీద చూపించి జా మత సామరస్యాలు రెచ్చగొట్టడం, కుల వీక్షలు రెచ్చగొట్టడం, లేదా ఇంకా మీ యొక్క స్వార్థంతో ఏమున్నదో మాకు తెలుస్తలేదు. కానీ అవకాశం ఉంటే మాతోటి పోరాడండి, ఏదన్నా హక్కులుంటే మాతోటి పోరాడండి. అంతేగాని మా మహనీయులు డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం యొక్క చేతిని విరగొట్టిన మాత్రాన మీ సమస్యలు పరిష్కారం కావు. మేము హెచ్చరిస్తున్నాం, ఎవరైతే ఈ సంఘ విద్రోహ శక్తులు ఉన్నారో, ఎవరైతే ఈ అంబేద్కర్ యొక్క చేతి విరగొట్టిరో వాళ్ళందరిపైన.